అడ్రస్ చెప్తే ఇంటి వద్దకే అమ్మాయి, వ్యభిచార ముఠా నయాదందా, ఆమెకు ఐదు వందలు మాకు ఐదు వందలు అంటూ షరతు, కమిషన్ బేస్లో బిజినెస్, కామారెడ్డిలో పోస్టర్లు దర్శనం, విషయం మా దృష్టికి రాలేదు, వస్తే విచారణ జరిపి చర్యలు తీసుకుంటాం. పట్టణ H C O Chandrasekhar Reddy, S H O, only women's interest. ఇది కొత్తగా కొత్త పుంతలు దొక్కుతోంది వ్యభిచారం, కొత్త పుంతలు దొక్కుతోంది వ్యభిచార ముఠాలు దందా కొత్త పుంతలు దొక్కుతోంది. ఏకంగా ఫోన్ నెంబర్లతో సహా పోస్టర్లు అంటించి మరీ పబ్లిసిటీ చేసుకుంటుంది. ఈ నెంబర్కు ఫోన్ చేస్తే మీరు రావాల్సినటువంటి అవసరం లేదు, అడ్రస్ చెప్పండి, అక్కడికి అమ్మాయిని తీసుకొస్తామని బదులిస్తున్నారు. మేము తీసుకొచ్చి అమ్మాయికి ఐదు వందలు ఇవ్వండి, ఆమె సప్లై చేసినందుకు మాకు ఐదు వందలు కమిషన్ ఇవ్వండి, మీరు ఎక్కడుంటే అక్కడికి సప్లై చేస్తున్నాం కదా అని చెప్పడం గమనార్హం. ఈ వ్యవహారం అంతా కామారెడ్డి జిల్లా కేంద్రంలో నడుస్తుంది. సో కామారెడ్డి మీద రేవంత్ రెడ్డి స్పష్టంగా దృష్టి పెట్టారు. ఎందుకంటే ఆయన పోటీ చేసినటువంటి స్థానం, ఇట్లాంటి అరాచకాలు, క్రైమ్ రేట్ పెరుగుతున్నటువంటి వ్యవహారంలో వ్యభిచార ముఠాలు పెరుగుతున్నటువంటి సందర్భంగా దాని మీద కొంత సీరియస్గా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఇట్లాంటి ఇప్పటికే జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి. ఏది వ్యభిచారం ఇప్పుడు ఇంకా కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇది ఇది ఒక నయా దందా అన్నట్టు. నెక్స్ట్ అవుటర్ వరకు గ్రేటర్ గ్రేటర్ ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి గ్రామ పంచాయతీలన్నీ రద్దు, సమీపంలో మున్సిపాలిటీల్లో విలీనం, లేదంటే కొత్త క్లస్టర్ ఏర్పాటు చేసే యోచన. పురపాలక సంఘంతో పాటుగా కార్పొరేషన్ల సైతం జిహెచ్ఎంసీలకి మొత్తం ముప్పై మూడు గ్రామీణ స్థానిక సంస్థల మెర్జ్ పరిధి విస్తరణ ప్రణాళికలో భాగంగా పంచాయతీరాజ్ శాఖకి ఇప్పటికే ఆదేశాలు. జిహెచ్ఎంసీ స్థానంలో united single urban local body ముసాయిదా బిల్లు తయారీకి కసరత్తు. నేడు కేబినెట్ భేటీకి ప్రపోజల్స్ నోట్ ఫైల్, అసెంబ్లీలో చర్చ తర్వాత లాంఛనంగా బిల్లు. సో ఇప్పుడు గ్రేటర్ పరిధి పెరుగుతోంది పెద్ద ఎత్తున. గ్రామ పంచాయతీలన్నీ మున్సిపాలిటీలోకి అన్ని కలిపి ఒకటే అవుతుంది. ఇక మొత్తం ముప్పై మూడు గ్రామీణ స్థానిక సంస్థలన్నీ మెర్జ్ చేసి పెద్ద ఎత్తున ఒకటే single united single urban body అయ్యే అవకాశాలు ఉన్నాయి. జిహెచ్ఎంసీ పరిధికి వెలుపల ఔటర్ రింగ్ రోడ్డుకు లోపల ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు రద్దు కానున్నాయి. వాటిని డీనోటిఫై చేసేందుకు సైతం పంచాయతీరాజ్ శాఖలో కసరత్తు జరుగుతున్నది. దీంతో అవన్నీ సమీపంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు లేదా మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం కానున్నాయి. ఒకవేళ విలీన ప్రక్రియలో ఆచరణాత్మక ఇబ్బందులు ఉన్నట్లయితే వాటన్నింటినీ కలిపి ఒక క్లస్టర్గా భావించి కొత్త మున్సిపాలిటీని క్రియేట్ చేయడంపై చర్చలు సాగుతున్నాయి. ఇవాళ క్యాబినెట్ భేటీ ఉంది కాబట్టి క్యాబినెట్ భేటీలో కొంత ముసాయిదా వచ్చే అవకాశం ఉందట.